Welcome to our channel. Anjaneya Swamy బ్రహ్మచారి అని అందరికీ తెలుసు. ఆయన అసలు పెళ్లి చేసుకోలేదని, జీవితాంతం బ్రహ్మచారిగానే ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే నిజానికి ఆంజనేయ స్వామికి వివాహం అయ్యింది. ఆయన భార్య పేరు సువర్చల. అయితే హనుమంతుడు అనుకోకుండా కొన్ని కారణాల వలన ఆమెను వివాహం చేసుకోవలసి వచ్చిందట. దీని వెనుక ఉన్న అసలు కథ ఏమిటో తెలుసుకుందాం. హనుమంతుడు సూర్య భగవానుని గురువుగా చేసుకుని ఆయన వద్దే అనేక విద్యలను అభ్యసించాడు. అయితే నవ వ్యాకరణాలు అనే విద్యను మాత్రం హనుమంతుడు నేర్చుకోలేకపోతాడు. ఎందుకంటే ఆ విద్యను నేర్చుకోవాలని నేర్చుకోవాలంటే ఖచ్చితంగా వివాహమై ఉండాల్సిందే. దీనితో హనుమంతుడు ఏం చేయాలో తెలియక అలా ఉండిపోతాడు. ఇది గమనించిన సూర్యుడు తన తేజస్సుతో సువర్చల అనే యువతిని సృష్టిస్తాడు. ఆమె అయోనిజగా పుడుతుంది. అంటే స్త్రీ యోని నుంచి కాకుండా సూర్యుని యొక్క తేజస్సుతో పుడుతుంది. దీనితో ఆమె సూర్యుని కుమార్తెగా ఉంటుంది. ఈ క్రమంలో సువర్చలను పెళ్లి చేసుకోవాలని సూర్యుడు హనుమంతుడిని కోరుతాడు. అయితే బ్రహ్మచారిగా ఉండాలన్న తన కోరికకు అది ఆటంకం కలిగిస్తుందని ఆమెను పెళ్లి చేసుకోనంటాడు హనుమంతుడు. దీనితో సూర్యుడు గురు దక్షిణగా అయిన సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు కూడా హనుమ అస్సలు అంగీకరించడు. ఇక చివరిగా సూర్యుడు అంటాడు, పెళ్లి చేసుకున్నప్పటికీ నువ్వు బ్రహ్మచారిగానే కీర్తించబడతావని, ఆ పెళ్లి లోక కళ్యాణం కోసమే కాని నువ్వు గృహస్థుడిగా ఉండిపోవడానికి కాదని, పెళ్లి చేసుకుంటే ఆ విద్యను అభ్యసించవచ్చు అని, లోక కళ్యాణం జరుగుతుందని అంటాడు. దీనితో హనుమంతుడు పెళ్లికి ఒప్పుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చల మాట మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్లిపోతుంది. ఆ తరువాత ఆమె కనిపించదు. ఈ క్రమంలో హనుమ ఆ విద్యను అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడు అవుతాడు. ఇది హనుమంతుని యొక్క పెళ్లి వెనుక ఉన్న అసలు కథ. దీని గురించి మహర్షి పరాశరుడు రాసిన పరాశర సంహితలో మరిన్ని వివరాలు పొందుపరిచి ఉన్నాయి. అయితే హనుమంతుడు ఆయన భార్య సువర్చలతో కలిసి విగ్రహ రూపంలో కొలువై ఉన్న ఆలయం కూడా ఉందట. అది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్ నగరానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో అందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ సువర్చలాదేవిని పూజించినట్లయితే భక్తులు తాము కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.